నందమూరి అభిమానులందరూ సార్ ఎయిర్పోర్ట్లో దిగినక్కడి నుంచి ఇక్కడ వరకు వాళ్ళు వేరే లెవెల్లో తీసుకొచ్చారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, Jr Ntr గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, రోడ్డులో జా రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళండి. నేను సార్ వెనకాల బైకుల మీద చాలా స్పీడ్గా వస్తున్నారు, ఈసారి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. Thank you very much,
ఆ ఒక్క మాటతో మా వాళ్ళందరూ ఆగరు కదా ఇప్పుడు మొత్తం. ఆహా, సూపర్ హ్యాపీయా? Thank you, thank you so much Pradeep గారు. Wishing you all the very best.
thank you very much.
And ఆ క్లైమాక్స్ సీన్ అదిరిపోయిందని విన్నాం, దానికోసం ఎదురు చూస్తున్నాం. ఎయిటీన్ నైట్స్ షూట్ చేశారని కూడా తెలిసింది. We're eagerly waiting for that. And now we would like to request Prithvi గారు to come forward and address all of us. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో పృథ్వీ గారికి welcome చెప్పేద్దాం.
అందరికీ నమస్కారం. నేను వచ్చినప్పుడు నన్ను ఎవరు గుర్తుపట్టుకోలేదు, ఎవరో ముసల్మాన్ అనుకున్నారు. నేనండి పెళ్ళిలో యాక్ట్ చేశాను. ఈ మధ్య యానిమల్, సంక్రాంతికి వస్తున్నాం, తండేల్, లైలా.
పృథ్వీ గారు కాదు, మీ అంతలో మీరు కార్ డ్రైవ్ చేస్తూ అలా గేట్ దగ్గరకు వచ్చేసి మీరు డైరెక్ట్గా ఎంట్రీ ఇస్తే ఎలా గుర్తుపడతారండి? ఇప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు అప్పుడు వచ్చింది ఆ వాల్యూమ్ అంతా.
Thank you, thank you. నాకు చాలా చెప్పాల్సింది ఈ సినిమా గురించి, చాలా కథ ఉన్నాయి. ఎందుకంటే about our darling producers, okay, what all problems they faced ఈ సినిమాలో, అది నెక్స్ట్ ఫంక్షన్ చెప్తాను. My darling director, one more one more అని, so that I will say in that function. And madam గురించి, హీరోయిన్ గురించి, నా డార్లింగ్ హీరో గురించి చాలా చెప్పాలి అని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, దీని ముందు ఒక సాంగ్ చూశారు కదా, ఆ సాంగ్ అప్పుడు మన హీరోయిన్ వచ్చినప్పుడు she came with her sprained leg, దాంట్లో డాన్స్ చేసింది. And I we shot that song for seven nights, full nights. Babu dance చేసి చేసి బాబుకి హెడ్ నుంచి టో వరకు ఫుల్ బాడీ పెయిన్ వచ్చేసింది. కానీ అంత హ్యాపీగా ఈజీగా చేశారు, చూసారా ఎంత మాస్గా ఉంది ఆ సాంగ్. కానీ ఈరోజు it's a different launch, it's a beautiful sentiment between mother and son. Director గారు ఇందాక అడిగారు, మీకు మీ అమ్మ బర్త్డే గుర్తుందా? అది గుర్తుంది. నేను ఒకటి అడుగుతానండి అందరితో, మీ అమ్మ దగ్గర ఎప్పుడైనా మీరు వెళ్ళి thank you అని చెప్పారా? ఎప్పుడు చెప్పారండి? నువ్వు చెప్పావమ్మా? ఎప్పుడు చెప్పావు? Long back.
Correct, కరెక్టే సార్.
సో ఖచ్చితంగా చెప్తాను, ఎయిటీన్త్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఈ సినిమా చూసిన తర్వాత ఇంటికి వెళ్ళి అమ్మకి కనీసం ఒక్కసారైనా thank you thank you thank you చెప్తారండి.
Okay, so next ఫంక్షన్లో చాలా చెప్తాను. ఇప్పుడుకి I will finish my speech with జై ఎన్టీఆర్ గారు, జై జై Jr Ntr గారు, జై జై బాలయ్య అన్న గారు, జై జై Kalyan Ram గారు. Thank you.
జై Arjun son of Vyjayanthi. Thank you so much sir. But ఇప్పుడు ఏప్రిల్ ఎయిటీన్త్.